జై శ్రీరామ్. నా పేరు చండీ ప్రసాద్, గుంటూరులో ఉంటాను. వడ్డీ వ్యాపారం చేస్తుంటాను. Haindavasakthi వ్యవస్థాపక అధ్యక్షుడు. పరిచయం చేస్తాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. నా పేరు దూపం చంద్రశేఖర్. Haindavasakthi అనేటువంటి సంస్థకి లీగల్ సెల్, ఆర్టీఐ సమాచార హక్కు చట్టం రెండు డిపార్ట్మెంట్లకి జాతీయ అధ్యక్షుడిని, వృత్తిరీత్యా అడ్వకేట్ని, గుంటూరు జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను.
అబ్బో, హిందూ ధర్మం మీద జరిగే దాడుల గురించి అవగాహన ఉంది అనేది ముఖ్యం.
కొన్నింటి మీద ఉంటుంది కానీ పూర్తిగా అవగాహన ఉండదు.
అవగాహన పూర్తిగా అనేది ఎవ్వరికీ తెలియదు, నాకు కూడా తెలియదు. ఓకే, పూర్తిగా అనేది ఎవ అసలు ఆ కాన్సెప్ట్ ఎక్కడా కూడా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నేను చూసిన దాని వరకు నాకు తెలుస్తుంది, మీరు చూసిన దాని వరకు మీకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది, అక్కడ వరకు మనం తెలుసుకుంటాం. కానీ బేసిక్ పాయింట్స్ మన ధర్మం మీద ఎవరెవరు క్రిస్టియన్స్ ఏ విధంగా చేస్తున్నారు, ముస్లిమ్స్ ఏ విధంగా చేస్తున్నారు, ఈ కమ్యూనిస్టులు ఇట్లా ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది బేసిక్ తెలిస్తే చాలు. ఓకే, ఇక్కడ మనందరికీ కూడా హిందూ ధర్మం మీద దాడులు జరుగుతున్నాయనేది తెలుసు. ఓకే, మళ్ళీ మళ్ళీ అవే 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 చెప్పుకోవటం వల్ల ఉపయోగం ఏం లేదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా దాదాపుగా ఈ సోషల్ మీడియా అంతా ఫాలో అవుతున్నారు. ఏంటి ఈ క్రిస్టియన్స్ మతం మార్చేది తెలుసు, వాళ్ళు ఇచ్చే సాక్ష్యాలు తెలుసు, లవ్ జిహాద్ కేసులు అన్నీ మీ అందరికీ తెలిసినవే. మళ్ళీ దాని గురించి మళ్ళీ మనం కొత్తలు ఇచ్చి మాట్లాడుకొని అక్కడ ఆ స్టేజ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి అనేదే కాన్సెప్ట్. సమస్యలు ఉన్నాయి, ఓకే, సమస్యకి పరిష్కారం ఏంటనేది ఇప్పుడు టాపిక్. మనం ఎప్పుడు చూడు ఏం చేస్తున్నామంటే అదిగో అక్కడ అది జరుగుతుంది, ఇక్కడ ఇది జరుగుతుంది, ఓ అది అయిపోతుంది, ఇది అయిపోతుంది, ఇది అయిపోతుంది. ఓకే అయిపోయిందా, మూడు గంటల టైం, మీటింగ్ క్లోజ్, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి. సమస్యల గురించి తెలుసుకుంటున్నాం కానీ పరిష్కారం ఏమిటి అనేది కావాలి. ఓకే, ప్రతి విషయానికి ఒక ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. దాని కారణం ఏమిటనేది తెలుసుకుంటే ఆ పరిష్కారం అనేది మనం తేలిగ్గా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మీ దగ్గర నుంచి నాకు కావాలి, ఏ సమస్యలు మీరు గమనించారు, దానికి మనం ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. ఇప్పటిదాకా ఏంటంటే వస్తాం, కూర్చుంటాం, ఏదో రెండు గంటలు చెప్పేస్తాం, అయిపోయిందా, ఓకే టాటా అది మనం ఇప్పుడు ఏం చేయాలి, ఏ సమస్య అనేది డిస్కస్ చేద్దాం. ఓకే, ఇది కేవలం ఇక్కడ కూర్చున్నాం మేము ముగ్గురు నలుగురు మాట్లాడేది కాదు. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడండి, ప్రతి ఒక్కళ్ళు మీ మీ దృష్టిలో ఉన్న సమస్యలు చెప్పండి, దానికి ఏం చేయాలో మనం చర్చిద్దాం. ఎప్పుడు చూడు సమస్యలు ఉన్నాయి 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 అనుకోవడమేనా, దాని పరిష్కారం అనేది ఉంటుందా? ఎన్నేళ్ళు అయింది, దాదాపు ఎనిమిదేళ్ళు దీనిలోకి వచ్చి చాలా వరకు ప్రతి సమస్యకి మనం పరిష్కారం ఏర్పాటు చేసి ఉంచాం. కానీ అది ఇంకా అందరిలోకి వెళ్ళాలి. అందుకోసము ఇప్పుడు మనం ఇది చర్చిద్దాం, సమస్య ఏంటి, దానికి పరిష్కారం ఏంటి. ఓకే, ఒకటి మళ్ళీ పరిష్కారం కూడా రెండు రకాలుగా ఉంది. తాత్కాలిక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది, శాశ్వత పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. ఓకే, అది కూడా చర్చిద్దాం.
తలలో పూలు పెట్టుకునేటువంటి ఆడవాళ్ళు తిరుగుబోతులు అనేటువంటి అర్థం వచ్చే విధంగా ఆయన వ్యాఖ్యానం చేశాడు. ఆ మీటింగ్లో చెప్పాడు, ఆ తప్పుడు అర్థం వచ్చే విధంగా చెప్పాడు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆయన ఏవైతే విమర్శలు చేశాడో వాటిని బేస్ చేసుకుని ఒక కంప్లైంట్ అయితే తయారు చేసాం. ఆల్రెడీ కంప్లైంట్ తయారు చేసి మేము ఆల్రెడీ గుంటూరు నల్లపాడు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయించాం. పెద్ద పాస్టర్ కాబట్టి అతన్ని కట్టడి చేయడానికి వీలైన ఎక్కువ కంప్లైంట్లు ఇవ్వాలి. దానికోసం అని చెప్పి నరసరావుపేట కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇదివరకు స్పందన కార్యక్రమం అని చెప్పేవాళ్ళు, ఇప్పుడు దాన్ని ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక అంటున్నారు. అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ప్రతి సోమవారం కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అక్కడ ఉండే అధికారులు ఏదైనా బిజీగా ఉంటే కార్యక్రమం క్యాన్సిల్ చేస్తామని ముందు రోజు పేపర్కి ఇస్తారు. రేపటి రోజు ఈ కార్యక్రమం జరగట్లేదు, ఎవరు వచ్చి ఇబ్బందులు పడద్దు, ఇంకో సోమవారం ఇవ్వండి అని చెప్తారు. అట్లా పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి అంటే నరసరావుపేటలో కలెక్టర్ గారికి ఈ పాస్టర్ మీద ఆల్రెడీ మీ కంప్లైంట్ తయారు చేసాం, అది మీకు పీడిఎఫ్ రూపంలో ఇప్పుడు కూడా తీసుకొచ్చాం, కావాల్సిన వాళ్ళకి అందిస్తాం మేము. దాని మీద ఒక సంతకం పెట్టి కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వడమే, ఇంతే, మీరు చేయాల్సింది ఏం లేదు. అది దానికి సంబంధించిన చట్టాలు సెక్షన్లు అవన్నీ నేను యాడ్ చేశాను, తయారు చేశాను, దానికి సంబంధించిన ప్రూఫ్లు అన్ని సబ్మిట్ చేసాం, వీడియో లింకులు పెట్టాం, అవన్నీ కూడా చేసాం. ఆల్రెడీ పని అంతా జరిగిపోయింది. ఒక వ్యక్తి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇస్తే స్పందనలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు మన పేరు, ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్కి ఫస్ట్ సారి ఏమో ఒక కాల్ వస్తుంది, మీరు ఏ సమస్య మీద కంప్లైంట్ పెట్టారు, ఏంటి మీ సమస్య చెప్పండి అని. అప్పుడు మనం ఏం కంప్లైంట్ ఇచ్చాము అనేటువంటి విషయం గురించి చెప్పాలి. అది ఒకసారి కాల్ వస్తుంది.
దానికి సంబంధించిన ప్రభుత్వ అధికారులు మనకి ఆ స్పందనలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఒక రసీదు ఎక్నాలెడ్జ్మెంట్ ఇస్తారు. మీకు సంబంధించిన డీటెయిల్స్తో ఒక గ్రీవెన్స్ నెంబర్తో ఒక రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్లో ఇన్ని రోజుల్లోపు మీ సమస్య పరిష్కరిస్తాము, పలానా అధికారి మీ సమస్య పరిష్కరిస్తారు, ఎంఆర్ఓనో ఆర్డీఓనో మున్సిపల్ కమిషనర్ అనో ఆయన ఫోన్ నెంబర్తో ఆ అధికారి సంబంధించి అప్పచెప్తున్నాము ఇది అనేది. ఎందుకంటే మనం ఇచ్చేది కలెక్టర్ ఆఫీస్లో కదా, కలెక్టర్ ఆఫీస్లో ఇస్తే కలెక్టర్ చేస్తాడని కాదు కదా దాని ఉద్దేశం. అది మున్సిపాలిటీకి సంబంధించింది అయితే నరసరావుపేట మున్సిపాలిటీకి వస్తుంది, గ్రామ పంచాయతీ అనుకోండి ఆ పంచాయతీ ఆఫీస్కి వస్తుంది, అట్లా వస్తుంది అనమాట. ఎవరు పరిష్కరిస్తారని ఆ అధికారి పేరు ఫోన్ నెంబరు దాంట్లో ఉంటుందన్నమాట. మీరు ఆ రిసిప్ట్ తీసుకున్నాక నా బోటి వాళ్ళకి ఆ పని అప్పచెప్పేసేయండి. నేను ఇక అధికారికి ఫోన్ చేసి ఇట్లా మా వాళ్ళ సమస్య మీద కంప్లైంట్ ఇచ్చారు, రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారు, ఎంతవరకు పని చేశారు అని మేము ఎమ్మట పడతాం. అది మా పని. మీకు ఫస్ట్ సారి ఏమో మీ సమస్య ఏంటి అని ఫోన్ చేస్తారు. ఇంటర్నల్గా ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంటుంది. మేము వెంటపడటం వల్ల అన్ని రోజుల్లోపు వాళ్ళ సమస్యను పరిష్కరించి పై అధికారులకి రిపోర్ట్ కూడా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కలెక్టర్ ఆఫీస్ నుంచి కింద కదా వచ్చింది, ఆటోమేటిక్గా కలెక్టర్కి రిపోర్ట్, ఆ సమస్యను క్లోజ్ చేసామా లేదా రిపోర్ట్ అనేది పైకి పంపించుకోవాలి. దానికోసం కూడా వాళ్ళు పనిచేస్తారు. ఆటోమేటిక్గా మేము వెంటబడుతూ ఉంటాము, ఎంక్వైరీ జరిగేది జరుగుతూ ఉంటుంది. సమస్య పరిష్కరించేసాము అని రెండోసారి చివరిలో మీకు ఫోన్ వస్తుంది, మీ సమస్య పరిష్కారం అయిపోయిందా, మీరు సాటిస్ఫాక్షన్తో ఉన్నారా అని చెప్పి రెండోసారి అడుగుతున్నాము. ఈ రెండు సార్లే మీతో పని ఉంటుంది. మిగిలిందంతా కంప్లైంట్ తయారు చేసేది మేమే, దాన్ని ఫాలో అప్ చేసేది మేమే. ఈ రెండు సార్లు మాత్రమే పని ఉంటుంది. కాబట్టి దగ్గరలో ఎగ్జాంపుల్ చెప్పాను, నరసరావుపేటలో కలెక్టర్ గారి ఆఫీసులో ఈ కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది బ్రీఫ్గా విషయం.